హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాతో పాటు ఆ అక్షరం ఎలా రాయాలో నేర్చుకుంటారా? ఆ అమ్మా, ఆ అమ్మా. మీరు కూడా పలక బల్పం తీసుకుని నేను ఎలా రాస్తున్నానో మీరు కూడా అలాగే రాయండి. ఆ అమ్మా. నాతో పాటు మీరు కూడా చెప్పండి. ఆ అమ్మా, ఆ అమ్మా, ఆ అమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ అమ్మా, ఆ ఆ ఆ అమ్మా, ఆ అమ్మా, ఆ ఆ ఆ అమ్మా, ఆ అమ్మా, ఆ అమ్మా, ఆ అమ్మా.
ఈరోజు ఆ అమ్మ ఎలా రాయాలో నేర్చుకున్నారు కదా. రేపు ఆ ఎలా రాయాలో నేర్పిస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.